గురించి ఇన్ని రోజులు సోది చెప్పిన ఈ దెయ్యం మమ్మల్ని వదిలేసి ఎవరిని వెంబడిస్తుంది? ఎవరిని వెంబడిస్తుంది? గుర్తుపెట్టుకో. అంటే అర్థమైంది తెలుసా? దరిద్రంగా బ్రతికే వాళ్ళు కూడా మనలో ఆత్మ అభిషేకం ఉంటే, పరిశుద్ధమైన జీవితం ఉంటే, దేవుని కొరకు బ్రతకాలనే రోషం ఉంటే, దరిద్రంగా బ్రతికే దెయ్యాలాంటి మనుషులు కూడా పాపాన్ని వదిలి మన వెనకాల వెంబడిస్తారు. వెంబడించలేకపోతున్నారంటే కారణం నీలో ఇంకా ఏదో లోపం ఉంది. దాన్ని పక్కన పెట్టాలి. దాన్ని ఏం చేయాలా? పక్కన పెట్టాలి. మనల్ని వెంబడించాలనే తపన ప్రజల్లో పుట్టాలి. ఈ మాట వింటున్నప్పుడు నేను ధైర్యంగా చెప్పగలను, శ్యామను చూసి ఎంతో మంది ఆయనలాగా మేము బ్రతకాలి, ఆయనలా మేము మారాలి అనే తీర్మానం చేసుకునే స్థాయిలోకి వచ్చారు. కారణం ఏంటి అంటే నాలో ఉన్నది దేవుని ఆత్మ. ఆయన ఆత్మతో